Hello hi friends, Deekshith స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే మాకు ప్రజాపాలనలో అయితే కొత్త రేషన్ దరఖాస్తులకు అయితే చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. అలాగే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్నారు. అది వచ్చిందో రాదో ఏ విధంగా తెలుసుకోవాలనే దాని గురించి వీడియో అయితే చేస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసిన మొదటిగా అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలా వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తలేదు, అలాగే లైక్ చేస్తారు. ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే మరింత కొద్ది సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మరిన్ని నోటిఫికేషన్స్ తోటి బ్లాగ్స్ తోటి అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేనైతే క్రోమ్ బ్రౌజర్లో అయితే మనకు ఫుడ్ సెక్యూరిటీ కార్డు సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను. ఆ వెబ్సైట్ అయితే మీకు డైరెక్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ ఈ సైట్కి అయితే వచ్చేస్తారనమాట. ఈ విధంగా మనకు సైట్ అయితే ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఆహార భద్రత కార్డు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. మీకు సంబంధించిన డిస్టిక్ సెలెక్షన్ చేసుకుని మీరు ఏ డిస్టిక్ అయినా కానీ ఆ డిస్టిక్ అయితే సెలెక్షన్ చేసుకుని సెలెక్షన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూపిస్తుంది కదా. ఇక్కడ మనకు ఒకడు మీ సేవ నెంబరు అంటే మీ సేవ కేంద్రం నెంబరు ఆ షాప్ నెంబర్కి ఎంటర్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మన కింద అయితే మనకు సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఎంట్రీ డీటెయిల్స్ వస్తాయన్నమాట. లేదంటే మనకు మీ సేవ నెంబర్ తెలియదు కాబట్టి ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అన్నమాట. రెండు సెకండ్ ఆప్షన్ అప్లికేషన్ నెంబర్ ఎఫ్ఎస్సితో మనం స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ అప్లికేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇది కూడా మీ కార్డు దగ్గర లేకపోతే సింపుల్గా అయితే మన ఆధార్ కార్డు తోటి అయితే మనైతే ఎఫ్ఎస్సి అయితే మనకు వచ్చిందా రాలేదా, అంటే అప్రూవల్ అయిందా, రిజెక్ట్ అయిందా, మనకు పెండింగ్లో ఉందని మనం తెలుసుకోవచ్చు అనమాట. మీకైతే ఇక్కడ ముందుగా అయితే ఒక కస్టమర్ అయితే ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఆధార్ కార్డు అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేయగానే సెర్చ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకు ఆ కస్టమర్ సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకైతే కింద అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూస్తుంటే ఈ క్యాండిడేట్ సంబంధించింది మనకు పెండింగ్ అని చూపిస్తుంది అనమాట. స్టేటస్ మెంబర్ స్టేటస్ పెండింగ్ అని చూపిస్తుంది. ఇక్కడ అప్లికేషన్ చూసుకుంటే మనకు స్టేటస్ చూసుకుంటే పెండింగ్ మనకి ఇన్స్పెక్టర్ అనగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇంక ఈ అప్లికేషన్ ఇక్కడ పెండింగ్లో ఉంది. అలాగే ఇక్కడ షాప్ నెంబర్ అయినా మనకి అప్లికేషన్ నెంబర్ అయినా ఈ విధంగా మన డీటెయిల్స్ అయితే మనకి ఈ విధంగా ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ సెలెక్ట్ అయిన అంటే రేషన్ కార్డు వచ్చిన వాళ్ళైతే ఏ విధంగా కనిపిస్తుందో ఇంకోటి అయితే మీకైతే చెక్ చేసి చూపిస్తాను. అదే నెంబర్ ఆధార్ కార్డు మొత్తం డిలీట్ చేసేసి ఇంకో కస్టమర్ అయితే ఆధార్ కార్డు అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే పక్కన మనకు సెర్చ్ మీద ఉంది, సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ క్లిక్ చేయగానే ఆ కుటుంబ సభ్యులు అయితే వివరాలు అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మనకు చూడండి అప్రూవల్ అని వచ్చేసింది. అంటే అప్రూవల్ అంటే రేషన్ కార్డు వచ్చిందన్నమాట. ఇందాక పెండింగ్ ఉంది కాబట్టి మనకి ఇంకా రాలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అప్రూవల్ అని కనిపిస్తుంది కాబట్టి వీళ్ళకైతే రేషన్ కార్డు అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ పైన కూడా అప్లికేషన్ స్టేటస్ కూడా అప్రూవల్ వచ్చేసింది. ఇక్కడ షాప్ నెంబర్ అలాగే ఆర్సీ నెంబర్ అంటే రేషన్ కార్డు నెంబర్ కూడా ఇక్కడ వచ్చేసింది అనమాట. ఈ మనం అప్లికేషన్ చెక్ చేసుకోవడం ఒకటి మనకు వెబ్సైట్ ఉంటుంది. అలాగే రేషన్ కార్డు మనకు ఇక్కడ అప్రూవల్ వచ్చింది కదా, మనం ఇంకో రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడం ఇంకో వెబ్సైట్ ఉంటుంది అనమాట. నేను ఇక్కడైతే రేషన్ కార్డు నెంబర్ అయితే కాపీ చేసుకుని అయితే మళ్ళీ క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్తున్నాను. క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి అయితే మీకైతే ఎఫ్ఎస్సి కార్డు మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకుని కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా చూడండి, అప్రూవల్ అయిన వాళ్ళ డీటెయిల్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ క్రోమ్ బ్రౌజర్లో TS ration card అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా అయితే మనకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇది ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ ఉంది కదా, ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయండి, మనకి ఈ విధంగా సేమ్ అదే విధంగా మనకు కనిపిస్తుంది. కానీ ఇదైతే మనం డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ అనమాట. ఇక్కడ first of all district selection చేసుకుని సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ration card number, old ration card number ఉంటుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ మన న్యూ వచ్చింది కాబట్టి న్యూ రేషన్ కార్డ్ నెంబర్ మీద క్లిక్ చేయండి. నేను దాని మీద క్లిక్ చేసాను. క్లిక్ చేసి అయితే కాపీ పేస్ట్ చేసి అయితే సెర్చ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే రేషన్ కార్డ్ అయితే వచ్చేసింది అనమాట. దీని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాగైతే మనకు అక్కడ అప్రూవల్ అని కనిపించింది. అదే మనకు ఆ వెబ్సైట్ చెక్ చేసుకున్న వెబ్సైట్ అనమాట. నీ రెండు వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని మీద అయితే మీరు క్లిక్ చేసి అయితే చెక్ చేసుకోండి. ఇది డౌన్లోడ్ చేసుకునేది అనమాట. ఈ విధంగా అయితే ఈజీగా అయితే మీరు ఇంటి దగ్గర ఉండి మీ ఫోన్లో కానీ సిస్టంలో కానీ అయితే ఈజీగా అయితే మనకు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అయితే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే అర్థమైందనుకున్నాను. అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation YouTube channels. నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజీ, అలాగే మనకు ఫేస్బుక్ పేజీ కూడా ఫాలో కావండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇచ్చేస్తాను. Thank you.